ప్రకృతిలో న్యాయం, అన్యాయం అనేది రెండు చాలా ముఖ్యమైన ఘట్టాలు. ఏ పని చేసినా న్యాయబద్ధంగా చేసిన పనికి ఆ ప్రకృతి కూడా సహాయపడుతుంది, దోహదపడుతుంది అంటుంటారు పెద్దలు. అన్యాయపు క్రీడలు, అన్యాయపు ఆటలు, అన్యాయపు సంపాదనలు, అన్యాయపు గెలుపులు ఎప్పుడూ కూడా ప్రకృతి సహించదు. ఆ ప్రకృతి ఏదో ఒక రూపంలో మళ్ళీ వీపు విమానంలా పగలగొడుతుంది అని కూడా మనం గతంలో చాలామంది పెద్దల నుంచి ప్రతినిత్యం వింటూనే ఉంటాం. అన్యాయపు క్రీడలు ఎప్పుడు కూడా మంచివి కావు అంటుంటారు. అన్యాయపు ఆటలు ఎప్పుడు కూడా మంచి ఫలితాన్ని ఇవ్వదు అంటుంటారు. సరే, న్యాయం అన్యాయం అన్నది ప్రకృతి ఎప్పటికప్పుడు గమనిస్తూనే ఉంటుంది. అలా గమనించకపోతే ఇన్ని లక్షల సంవత్సరాలుగా యుగాంతాల ఇలా కదులుతూనే ఉన్నాయంటేనే దానికి కారణం ఆ రెండే. andhra pradesh రాష్ట్ర రాజకీయాలు, దేశ రాజకీయాలు ఒక్కసారి కనుక చూస్తే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఒక మలుపు తిప్పిన ఎన్నికలు ఏవైనా ఉన్నాయా అంటే ఇటు andhra pradesh రాష్ట్రంలో కానీ దేశవ్యాప్తంగా ఎన్నికల్లో కానీ ఒక ఊహించని చిత్ర విచిత్ర ఎన్నికల ఫలితాలు విడుదలయ్యాయి. జూన్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగున ఆంధ్రప్రదేశ్లో పొలిటికల్లో ఒక ఊహించని మలుపు తిరిగిన రోజని చెప్పవచ్చు. జూన్ నాలుగున అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం గడిచిన నాలుగు నెలలుగా తన పరిపాలన, తమ దక్షత ఏంటో చూపిస్తూ ముందుకెళ్తున్నారు. అధికారంలోకి కొత్తగా వచ్చిన ఏ కొత్త ప్రభుత్వమైనా కాస్త టైం ఇవ్వాలి అంటుంటారు. కానీ andhra pradesh ముఖ్యమంత్రిగా ఉన్న chandrababu నాయుడు గారికి మొదటిసారి ముఖ్యమంత్రి కాదు, నలభై ఏళ్ల రాజకీయ చరిత్ర కలిగిన అపర మేధాశక్తి చాణక్యుడిని అని చెప్పుకునే వ్యక్తి chandrababu గారు. మరి అలాంటి వ్యక్తి కూటమిగా జతగట్టి ఒక జగ్గన్ని ఒక్క jaganని ఓడించడానికి chandrababu, pawankalyan, బీజేపీ అందరూ కలిసి ఏకంగా ఓడించారు. ఓటు బ్యాంకు చీల్చారా, ఈవీఎంలలో గోల్మాల్ చేశారా అన్నది ఆ దేవుడికే తెలియాలి. అయితే తాజాగా వినబడుతున్న అనేక ప్రశ్నలు ఇంకా అలాగే వస్తున్నాయి. కాలమైతే గడుస్తుంది కానీ ఏపీ ప్రజల్లో తీరని ప్రశ్నలు ఈవీఎంల చుట్టూ తిరుగుతూనే ఉన్నాయి. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు లేవనెత్తిన ఈవీఎం గోలా ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా సంచలనమైంది. కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ లాంటి వాళ్ళు సైతం దీన్ని గట్టిగానే పట్టుకొని ముందుకు అడుగులు వేస్తున్నారు. కానీ andhra pradesh ముఖ్యమంత్రిగా ఉన్న chandrababu కానీ, దేశ ప్రధాని మోదీ కానీ దీనిపై నోరు ఇప్పటిదాకా తెలియలేదు. సరే, వీళ్ళు మాట్లాడకపోవడం అన్నది వాళ్ళకి మంచికే, అది పక్కన పెడితే కేంద్రంలో ఉన్న పెద్దల హయాంలో భారీ ఎత్తున అవకతవకలు జరిగాయా? కేంద్రం ఢిల్లీ కేంద్రంగానే ఢిల్లీ పెద్దల నుంచే భారీ ఎత్తున ఎన్నికల కమిషన్కు సంబంధించిన ఆదేశాలు రావడం, ఈవీఎంలలో తలెత్తిన అనేక సమస్యలకు ఇప్పటికీ ప్రశ్నలు దొరక్కపోవడానికి గల కారణాలు చూస్తుంటే మాత్రం నిజంగా విడ్డూరం కలుగుతోంది. నాలుగు నెలలు అవుతున్నాయి. బాలినేని శ్రీనివాసరెడ్డి లాంటి వాళ్ళు ఏకంగా ఒంగోలుకు సంబంధించిన పన్నెండు కేంద్రాల్లో ఈవీఎంలను మేనే పూర్తిగా రీకౌంటింగ్ చేయాలి అని ఆయన ఫిర్యాదు చేశాడు. రీవెరిఫికేషన్ చేసి ఈవీఎంలలో అలాగే వీవీప్యాట్లలో ఉన్న డాటా నిజం అని తేలితే నేను వదిలేస్తాను, లేదు అని తేలితే నాకు అనుమానం ఉంది అంటూ ఆయన ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు రూపంలో డబ్బులు కట్టి కూడా తాను ఫిర్యాదుకు అంతా సిద్ధమయ్యారు. అన్నీ ఓకే అనుకున్నాక ఎన్నికల కమిషన్ లేదు లేదు మేము వెరిఫికేషన్ చేయలేము, మాక్ పోలింగ్ మాత్రమే చేస్తాము అంటూ వాళ్ళు గతంలో ఇచ్చిన సుప్రీంకోర్టు ఆదేశాలను తుంగలోకి తొక్కే ప్రయత్నం చేశారు. ఇది గమనించిన బాలినేని శ్రీనివాస్ రెడ్డి మరోసారి కోర్టును ఆశ్రయించారు. ప్రస్తుతం ఈ ఎపిసోడ్ హైకోర్టులోనే ఉంది. హైకోర్టు తదనంతరం నిర్ణయాలు, తదనంతరం తీర్పులతోనే మరోసారి ఈవీఎం తెరపైకి రాబోతుంది. ఈవీఎంలలో మొదలైన ఈ చిచ్చు ఎవరి కేంద్ర బిందువుగా సాగుతుంది? ఎవరి హస్తం ఇక్కడ ఉందని అనుకోవాలి? ఎవరి చేత వెనకాల ఇవన్నీ నడిపించబడుతున్నాయని కనుక ఒక్కసారి ఆలోచిస్తే కేంద్ర పెద్దల హయాం ఇక్కడ స్పష్టంగా నీట్గా కనబడుతుంది. ఢిల్లీలో కూర్చున్న కేంద్ర పెద్దల చేత ఎన్నికల కమిషన్ మ్యానిపులేషన్ గురైందని ఇటీవల ఓట్ ఫర్ డెమోక్రసీ అనే ఒక పెద్ద సంస్థ, ఓట్ ఫర్ డెమోక్రసీ రాజ్యాంగ సంబంధించి తప్పులు జరిగినప్పుడు ఓట్ ఫర్ డెమోక్రసీ బయటకు వస్తుంది. మరి అలాంటి ఓట్ ఫర్ డెమోక్రసీ అనే సంస్థనే ఏకంగా మ్యానిపులేషన్ ఏ స్థాయిలో జరిగిందన్నది వివరించే ప్రయత్నం చేశారు. రెండు వందల ఇరవై ఆరు పేజీలతో కూడుకున్న ఒక పీడిఎఫ్ను వాళ్ళు విడుదల చేసి ఏ రాష్ట్రంలో ఎంతెంత ఓటు పూర్తిగా మార్చేశారు, ఎక్కడెక్కడ మ్యానిపులేషన్ జరిగింది, ఎంతెంత పర్సంటేజ్, ఎన్ని ఓట్లు గోల్మాల్ అయ్యాయి అన్నది లెక్కలతో సహా ఇచ్చారు. పక్క రాష్ట్రాల గురించి పక్కన పెడితే andhra pradesh లో నలభై తొమ్మిది లక్షల ఓట్లు తేడా వస్తుంది. పన్నెండు పాయింట్ తొమ్మిది శాతం, దాదాపు పదమూడు శాతం ఓట్లను జిగ్జాగ్ చేశారు అంటూ కూడా ఓట్ ఫర్ డెమోక్రసీ డాటా ఇచ్చింది. కానీ విచిత్రం ఏంటంటే ఈ డాటాపై ఎవరు కూడా పెద్దగా స్పందించడం లేదు. స్పందించినా అది చిక్కదు దొరకదు కాబట్టి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సైతం దీన్ని వ్యూహాత్మకంగా ముందుకు తీసుకెళ్తున్నారు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఇప్పుడు పెద్ద ఎత్తున యుద్ధం స్టార్ట్ చేశారు. బాలినేని గారు మొదలెట్టిన ఈ ఈవీఎంల గోల్మాల్ రచ్చ ఇలా ఉంటున్న తరుణంలోనే ఒక్కసారిగానే ఆయన వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పి జనసేనలోకి వెళ్తున్నారని, ఇతర పార్టీలోకి వెళ్తున్నారని ఓ వాదన గట్టిపడింది. కానీ దీంట్లో వాస్తవం లేదని, ఆయన ఏ పార్టీలోకి పోయే పరిస్థితి లేదని మరో వార్తలు కూడా వస్తున్నాయి. ఇప్పటికిప్పుడు అసలు బాలినేని గారు వైసీపీలో ఉంటారా లేదంటే ఆయన పార్టీని వీడుతారా అన్న సందేహం వస్తున్న ఈ నడునంలో అసలు ఈవీఎంలు ఏంటి, గోల్మాల్ ఏంటి, మధ్యలో అసలు వ్యక్తే పార్టీ మారడం ఏంటి, ఏం జరుగుతుంది తెర వెనకాల అనేది ఇప్పుడు ప్రజల్లో చాలా విస్మయం కలిగిస్తుంది. వాస్తవానికి ఏదైనా ఉద్యమం చేస్తే, ఏదైనా ఆధారాలు బలంగా దొరికితే పార్టీ పార్టీయే దాన్ని పట్టుకొని ఊపేస్తారు. ఇది సర్వసాధారణంగా జరిగే ఒక ప్రక్రియ. కానీ విచిత్రం ఏంటంటే ఇక్కడ ysrcpparty పెద్దగా ఈ ఈవీఎంలో ఈ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఆరోపిస్తున్నట్టు కానీ, ఈవీఎంలలో అధికారులు చేస్తున్న తప్పిదాన్ని కానీ వైసీపీకి సంబంధించి గవర్నమెంట్కి సంబంధించిన పెద్దలను ప్రశ్నించడం లేదు. మరి ఎందుకు ప్రశ్నించడం లేదు? తెర వెనక ఏం జరుగుతుంది? బెంగళూరు కేంద్రంగా పదే పదే jagan అక్కడికి వెళ్తున్నారు. అక్కడ పెద్ద పెద్ద వాళ్ళతో మీటింగ్లు భేటీలు అవుతున్నాయి. దీని వెనకాల పెద్ద ఎత్తునే jagan అడుగులు వేస్తున్నారు. కానీ సైలెంట్ దిశగా అడుగులు ఎందుకు వేస్తున్నారు అన్నది రాబోయే కాలంలో సమాధానం చెబుతుందంటారు. ఇదంతా కదండి, అసలు ఈవీఎంలలో గోల్మాల్ జరిగిందా?
ఈవీఎంలో ట్యాంపరింగ్ అనేది జరిగిందా? ఈవీఎంలలో పూర్తిగా డాటా అన్నది మ్యానిపులేషన్ అనేది జరిగిందా? పెద్ద పెద్ద సంస్థలు ఇచ్చే మాట చెప్పే ఆధారాలు చూపించేవి అన్నీ చూస్తే కనుక జరిగాయి, ఏదో తేడా కొట్టింది అనిపించేటట్టే ఉన్నాయి. ఎందుకంటే chandrababu తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులు, అలాగే ఎక్కడెక్కడి నుంచో నిలబెట్టిన వ్యక్తులకు భారీగా లక్షల మెజార్టీతో గెలిచారు. జనసేనకు ఇరవై ఒకటి ఇరవై రావడం నిజంగా ఆశ్చర్యం. బీజేపీకి అసలు ఓటు బ్యాంకు లేని పార్టీలకు భారీ స్థాయిలో ఓటు బ్యాంకు కాస్తో కూస్తో పెరిగింది అంటే దాన్ని దేనివల్ల అన్నది ఆలోచన చేయాలి. పోనీ ప్రజల్లో jaganకు ఆ స్థాయిలో వ్యతిరేకత ఉందా? ఆ స్థాయిలో చీకొడుతున్నారా? ఆ స్థాయిలో ఆయన ప్రభుత్వాన్ని మళ్ళీ రావద్దు అని కోరుకున్నారా అంటే అది లేదు. నలభై శాతం ఓటు బ్యాంకు jaganతోనే ఉండడం ఇక్కడ అనేక ప్రశ్నలకు దారితీస్తుంది. నలభై శాతం ఓటు బ్యాంకును కూడా జరపలేని స్థాయిలో కూటమి ముగ్గురు కలిసినా కూడా కేవలం ఒక ఆరు పర్సెంట్ ఓటు బ్యాంకును మాత్రమే jagan నుంచి లాక్కొని విజయం సాధించగలిగారు. ఇక్కడే అనేక ప్రశ్నలు, అనేక అనుమానాలు వస్తున్నాయి. ఈ అనుమానాలు, ఈ ప్రశ్నలు ఇలా ఉన్న సమయంలోనే వరదలు వచ్చాయి. విజయవాడ మొత్తం కూడా వరదల్లో మునిగింది. విజయవాడకు సంబంధించిన వరద బాధితులను పరామర్శించుకేందుకు వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే తాను జగన్ chandrababu కానీ pawankalyan కానీ కూటమి వాళ్ళు చేస్తున్న అరాచకాలను ఎండగట్టే ప్రయత్నం చేశారు. కూటమి అధికారంలోకి రాకముందు ఏం చెప్పారు, అధికారంలోకి వచ్చిన నాలుగు నెలల తర్వాత ఇప్పుడేం చెప్తున్నారు అనేది చాలా విశ్లేషణాత్మకంగా jagan ప్రజల ముందు పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. కానీ ఆయన ఒక్కసారి కూడా ఇప్పటిదాకా ఈవీఎంల గురించి ఇంకా మాట్లాడలేదు. అంటే ఏదైనా ఒక మాట మాట్లాడే ముందే ఆలోచించాలి, మాట్లాడిన తర్వాత ఆలోచించకూడదు అనేది jagan ఫార్ములా. తాను ఇంకా ఏదో సందేహాలు, క్వశ్చన్ మార్కుల మధ్యలో ఉన్నట్టున్నారు. తద్వారానే ఇదంతా కొలిక్కి వస్తే కానీ దానిపై స్పష్టత రాదు. మరి ఢిల్లీ కేంద్రంగా నడుస్తున్న ఈ గోల్మాల్, ఈవీఎంల గోల్మాల్, కాంగ్రెస్ పార్టీ సైతం దీన్ని ముందుకు ఎందుకు బలంగా తీసుకెళ్ళలేకపోతుంది? అసలు నష్టపోయిన వాళ్ళే ఇంత సైలెంట్గా ఉంటే నిజంగా వాస్తవం ఎప్పుడు బయటకు వస్తుంది? అలా వాస్తవం బయటికి రానేటప్పుడు, వాస్తవానికి చూపించలేనప్పుడు మరి ఆ పార్టీలకు సంబంధించిన వ్యక్తులే అంత బలంగా కోర్టులకు వెళ్ళి ప్రశ్నిస్తూ కోర్టుల ద్వారా ఈ కేసును ఎందుకు ముందుకు నడుపుతున్నారన్నది మరో అనుమానం. ఏదేమైనా chandrababu, pawankalyan, మోదీ ఈ ముగ్గురు మధ్య ఉంది అసలు ఆట మొత్తం.